మహిళలకు సమానత్వం చర్య వేగవంతం చేయండి అనే నినాదంతో లింగ సమానత్వాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన ఆవశ్యకతను వెల్లడి చేసే కార్యక్రమంలో ఈ ఏడాది అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతోందని జిల్లా కలెక్టర్ పి. ప్రశాంతి పేర్కొన్నారు. స్థానిక శ్రీ వెంకటేశ్వర ఆనంద్ కళా కేంద్రంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి. ప్రశాంతి మాట్లాడుతూ పురాణాల నుంచి నేటి ఆధునిక కాలం వరకు మహిళల యొక్క ప్రాధాన్యత ఇవ్వడంపై రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పలు కార్యక్రమాల రూపకల్పనపై వక్తలు వివరించడం జరిగిందన్నారు. శక్తి యాప్ ద్వారా మహిళల రక్షణ, భద్రత కోసం సర్వీసెస్ తీసుకొని రావడం జరుగుతుందని, వాటిపై ప్రజల్లో అవగాహన కల్పించడం ముఖ్యమన్నారు. మహిళా పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించే ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలను చేపట్టడం జరిగిందన్నారు.
మన ఇండియాలో పుట్టిన మనందరికీ కూడా బీయింగ్ ఏ ఇండియన్, భారతీయ సంస్కృతి మనందరి బ్లడ్లో కూడా ఉంది. సో మనందరికీ కూడా మహిళల యొక్క ప్రాధాన్యతని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. It's part of our culture, tradition, customs అని కూడా చెప్పారు. సో అంత డీటెయిల్డ్గా చెప్పాక మేము మరలా ఏమైనా చెప్తే అది రిపిటేషనే అవుతుంది. అలానే మన పీడీడిఆర్డిఏ గారు మాట్లాడుతున్నప్పుడు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం మహిళా సాధికారిత గురించి, మహిళా అభివృద్ధి గురించి, అలానే మహిళా రక్షణ గురించి, అలానే వాళ్ళ సంక్షేమం గురించి ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నాం అని చెప్పడంతో పాటుగా ఎంతవరకు ప్రాధాన్యత ఇస్తున్నాం అనేది కూడా మీకు చెప్పారు. అది ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. మీతో పాటు మీ చుట్టూ ఉన్న వాళ్ళకి కూడా మీరు దాని మీద అవగాహనని కల్పించాల్సిన అవసరం చాలా ఉంది. మహిళా రక్షణ గురించి మనం మాట్లాడుకుంటే శక్తి యాప్ అనేది ఒకటి రాబోతుంది. అలానే మన జిల్లాలో మన మహిళా రక్షక్ అనే ఒక స్పెషల్ పోలీస్ టీమ్ని, అది కూడా ఉమెన్ పోలీస్ టీమ్నే మనం మొబైల్గా పెట్టుకుంటూ at a call they are ready to render their services. అది మీరు డిఎస్పీ గారు మాట్లాడుతునేటప్పుడు చాలా వివరంగా చెప్పారు. అయితే ఇంత మంచి కార్యక్రమం ఉండేటప్పుడు అది వినియోగించుకోవాలి అని అంటే మీ అందరికీ కూడా ఆ నెంబర్స్, వాళ్ళ యొక్క సర్వీసెస్ అనేది మీకు తెలియాలి. అలానే మనకి ఎస్హెచ్జి ప్లాట్ఫామ్ రూరల్లో కానీ అర్బన్లో కానీ, సో మెప్మా ద్వారా కానీ సెర్ప్ ద్వారా కానీ మహిళలు అందరూ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డమే కాకుండా ఇప్పటి వరకు మనకి ఎస్హెచ్జి లోన్స్తో పిల్లల్ని చదివించుకున్నారు, వాళ్ళ ఇంట్లో ఏమైనా ఆరోగ్య సమస్యలు వస్తే దాన్ని తీర్చుకున్నారు, అలానే చిన్న చిన్న పనులు చేసుకోవడానికి మాత్రమే వాడేవారు. కానీ ఇప్పుడు ప్రభుత్వ ప్రాధాన్యత ఏంటి అంటే ఎస్హెచ్జి టు ఎంటర్ప్రెన్యూర్. సో ఒక ఎస్హెచ్జిగా లోన్ తీసుకున్న వాళ్ళని ఒక చిన్న పారిశ్రామికవేత్తగా మార్చాలి అనేది మన ప్రయత్నం.
సో ఆ క్రమంలోనే మనం లఖ్పతి దీదీస్ అంటూ వాళ్ళందరినీ కూడా ఒక ONDC, ఒక ఆన్లైన్ ప్లాట్ఫామ్ని కల్పిస్తూ SHG products అన్నిటిని కూడా బయట ప్రపంచానికి తెలియజేస్తూ వాళ్ళందరినీ కూడా ఎంటర్ప్రెన్యూర్స్గా చేస్తున్నాం. సో పారిశ్రామికవేత్తలు అనగానే వాళ్ళ లైవ్లీహుడ్తో పాటుగా వాళ్ళు ఇంకొందరు లైవ్లీహుడ్కి సహకారం ఇవ్వబోతున్నారు. అది మన అర్బన్ అండ్ రూరల్లో చేస్తున్నాం. దీనితో పాటుగా ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ ద్వారా మనం కోఆర్డినేషన్ అయి ఏవైతే ముద్రా లోన్స్ కానీ PMEGP schemes ఉన్నాయో అది మోర్ దాన్ 50% మహిళలకి ఇవ్వడం కూడా జరుగుతుంది. అలానే మన ఎడ్యుకేషన్లో కూడా ఒక వినూత్నమైన మార్పు రాబోతుంది. మనం చిన్నప్పటి నుంచి మీ ఒక ఫ్యామిలీని మీ పిల్లల్ని ఇంట్రడ్యూస్ చేయాలి అని అంటే మీరు ఒక చిన్న కథ చెప్తారు. ఓ నాన్నగారు వచ్చి పేపర్ చదువుకుంటూ ఉంటారు, అమ్మగారు ఏమో వంట చేస్తూ ఉంటారు, వంట చేయడంలో చిన్న అమ్మాయి హెల్ప్ చేస్తూ ఉంటుంది, అలానే అబ్బాయి మాత్రం ఆడుకుంటూ ఉంటారు. కరెక్టేనా అండి? సో మనము ఫ్యామిలీ క్యారెక్టర్స్ని మనం ఇంట్రడ్యూస్ చేస్తూ ఉండాలి. బట్ ఈ ఇయర్ నుంచి వచ్చే బుక్స్లో ఆ మార్పుని మీరు చూడబోతున్నారు. ఇది మీరు అందరూ సంతోషించాల్సిన అంశం. సో చిన్న పిల్లలకి పేపర్ చదివేది నాన్న కాదు, అమ్మ పేపర్ చదువుతుంది. అలానే వంట చేసేది అమ్మ ఒక్కరితే కాదు, అమ్మతో పాటుగా అన్న కూడా చేస్తారు. అలానే ఆడుకునే దాంట్లో పాప ఆడుకోబోతుంది. అది మన HRD minister గారి ఇనిషియేటివ్. సో మన ఒక ఫ్యామిలీని ఇంట్రడ్యూస్ చేసేటప్పుడే పిల్లలకి మనం ఒక ఫ్యామిలీని, ఫ్యామిలీలో ఉన్న పాత్రల్ని, వాళ్ళ ప్రొఫెషన్స్ని మనం చిన్నప్పుడే మనం ఒక స్టీరియో టైప్తో మనం ఇంట్రడ్యూస్ చేస్తాం. వంట చేసే వాళ్ళు ఎవరు అంటే అమ్మ, అక్క. బయటకు వెళ్ళి సంపాదించే వాళ్ళు ఎవరు? నాన్న, అన్న. ఏడ్చే వాళ్ళు ఎవరు? ఎవరు? ఎవరైనా మీరు ఏడ్చారనుకోండి మీ ఇంట్లో అబ్బాయి ఏంట్రా అమ్మాయిలా ఏడుస్తూ ఉంటారు. సో ఏడవడం అనేది మనం ఒక ఫీచర్ టు వన్ జెండర్ చేసేసాం అనమాట. అలాంటివన్నీ మార్చుతూ మన ఎడ్యుకేషన్లోనే జెండర్ ఈక్వాలిటీని తెలియకుండా మనం పిల్లలకి చెప్పే విధంగా ఇయర్ నుంచి మనకి పాఠ్య పుస్తకాలు కూడా రాబోతున్నాయి. ఇది ఒక ఇనిషియేటివ్. దీనితో పాటుగా ఇప్పుడే మీరు ర్యాపిడోని మీరు చూసారు. సో ఇప్పటి వరకు మనకి ఎలాగైతే ఊబర్, ర్యాపిడో బాగా అలవాటు అయిపోయింది. కానీ మీరు ర్యాపిడో మీద మీరు వెళ్ళాలి అంటే కొంచెం ఆలోచిస్తుంటారు, వచ్చే వాళ్ళు ఎలా ఉంటారో, జెంట్ కదా అని. దానిని ఓవర్కమ్ చేయడానికి ట్రైనింగ్ ఇచ్చి మనమే సబ్సిడీతో ఎలక్ట్రికల్ బైక్ ఇచ్చి వాళ్ళకి ర్యాపిడోతో టైఅప్ చేసి ఇఫ్ వాళ్ళ ఆడ్ అవర్స్లో రావాల్సి ఉంటే పోలీస్ సహకారం కూడా అందించబోతున్నాం. అంటే ఇప్పుడు మహిళా ర్యాపిడ్ మీ ముందు ఉంది. సో మీకు ట్రాన్స్పోర్టేషన్కి ఫెసిలిటేషన్తో పాటుగా ఆ ప్రొఫెషన్లో ఒక యంగ్ స్ట్రాంగ్ ఉమెన్ని కూడా మనం చూపించబోతున్నాం.
అలానే మీరు ఇప్పుడు సీఎం గారు ఒక గిన్నీస్ రికార్డ్ని మెప్మా వాళ్ళకి ప్రజెంట్ చేయడం జరిగింది, చూసారా? సో మెప్మా ఉత్పత్తులు 1 కోటి వరకు ఆన్లైన్లో సేల్స్ అయినాయి అండ్ 5 crores profit. So ఇది మీరు ఎంటర్ప్రెన్యూర్స్గా ఎదగడానికి మొదటి మెట్టు. సో ఇన్ని కార్యక్రమాలు, వీటితో పాటుగా మీ ఎడ్యుకేషన్కి అలానే హెల్త్కి ఇప్పుడు మనం కూడా జిఎస్ఎల్ ద్వారా బ్రెస్ట్ అండ్ సర్వైకల్ క్యాన్సర్కి సంబంధించి ఈ రోజు నుంచి ఒక 45 డేస్ క్యాంపెయిన్ చేస్తున్నాం. టెస్టింగ్ ఎవరైనా మేము కొన్ని ఏరియాస్లో పెట్టబోతున్నాం, అక్కడికి వచ్చి మీరు ఫ్రీగా టెస్ట్ చేసుకోవచ్చు. సో హెల్త్ విషయంలో కానీ, ఎడ్యుకేషన్ విషయంలో కానీ, లైవ్లీహుడ్ విషయంలో కానీ, వాళ్ళ సాధికారిత సంరక్షణ, ఇన్ని విషయాల్లో గవర్నమెంట్ ఇన్ని చేస్తున్నప్పుడు now it's time to us to catch the race. So వాటన్నిటిని కూడా మనం అందిపుచ్చుకొని మనం ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో అది సాధించడానికి మీ వంతు ప్రయత్నం అనేది మీరు మొదలు పెట్టాలి. ఒకవేళ మొదలు పెడితే యాక్సిలరేట్ చేయాలి. సో ఈరోజు థీమ్ యాక్సిలరేట్. సో మనం అనుకుంటున్నాం మనం.